నేను చేసిన మిస్టేక్ మీరెవరు చేయొద్దని చెప్పేసి నేను చెప్తున్నానండి. ఏంటంటే సడన్లీ నాకు బీపీ డౌన్ అయ్యి ఫీవర్ అండ్ హెడ్ ఏక్ స్టార్ట్ అయ్యిండే. నేనేం చేశానంటే సెలైన్స్ కి ముందు అయితే బాత్ హెడ్ బాత్ చేశాను. బాత్ చేసి సెలైన్స్ ఎక్కించుకున్నాను. ఇంకా దాని ప్రతాపం అయితే చాలా సివియర్ గా చూపించిండే నాకు. మీకు హెల్త్ బాగాలేదు అంటే బిఫోర్ హెడ్ బాత్ చేయడం కానీ, నార్మల్ బాత్ చేయడం కానీ, ఆఫ్టర్ సెలైన్స్ తర్వాత కూడా ఏ చెయ్యకండి. చేసి అలా చేయకండి. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. నా ఫేస్ చూసే ఉంటారు నేను ఎలా ఉన్నానో. నేను చాలా సిక్కీగా ఉన్నాను. అయినా కూడా ఈ వీడియో చేస్తున్నానంటే దీనికి చాలా మంది కామెంట్స్, మెసేజెస్, కాల్స్ చేస్తున్నారు కంటిన్యూగా. గారు సిర్క మసాలా అని చెప్పారు, అదేంటో వీడియో పెట్టట్లే, ఫోటో పెట్టట్లే, ప్లీజ్ చెప్పరా చెప్పరా అనేసి. అదే అండి, నేను ఇవన్నీ చార్మినార్ లో తీసుకున్నాను. బయట కూడా దొరుకుతాయా లేదా అనేది నాకు తెలియదు. ఎక్కువగా అయితే చార్మినార్ లో ఇవి ఫేమస్ అన్నమాట. ఆర్గానిక్ అగరబత్తులు అన్నమాట. బాగుంటది. పైనాపిల్ ఫ్లేవర్స్ ఉంటాయి దీంట్లో, రోజ్ ఫ్లేవర్ ఉంటది, మొగరా ఫ్లేవర్ ఉంటది, అన్ని ఫ్లేవర్స్ అయితే ఉంటాయి దీంట్లో. అదే అండి బాబు సిర్క మసాలా సిర్క మసాలా అని అందరికీ చెప్పాను కదా, ఇంకా కంటిన్యూగా మీరు కూడా అడగడం స్టార్ట్ చేశారు. ఇది ఎలా అప్లై చేయాలంటే ఫస్ట్ హెడ్ బాత్ చేసినప్పుడు షాంపూతో వాష్ అయిన తర్వాత ఫస్ట్ లో వాటర్ తీసుకొని ఈ పౌడర్ కలుపుకొని హెయిర్ లో అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోగానే ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలాగా అబ్జర్వ్ అయ్యేలాగా వదిలేసేయాలి. ఆఫ్టర్ హెయిర్ వాష్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఆమె హల్దీ అండి. మా ఈవెంట్స్ అన్నిటికైతే ఈ హల్దీ అయితే యూస్ చేస్తాం మేము. మంచి కలర్ కూడా వస్తుంది స్కిన్ అనేది. మీకు ఐడియా కోసం అయితే నేను ఒక షాప్ పేరు అయితే మెన్షన్ చేస్తున్నాను. అక్కడికి వెళ్తే చాలా ఉంటాయి, ఇదే అనే కాదు. ఆ రూట్ కి వెళ్ళిపోయామంటే ఆ లైన్ గా ఉంటాయి అన్నమాట. కాకపోతే.